అరే ఇక్కడ ఎవరో ఉన్నారు పాపం. ఏ బాబు, ఎవరు బాబు ఇక్కడ కూర్చున్నావు?
ఆ, ఏం చేద్దాం మేడం, నాకు చె- ఏం చెప్పండి మేడం.
తిన్నావా ఏమన్నా?
తినలేదు మేడం.
ఇప్పుడు నేను ఇంటి దగ్గర వడాలు చేసిన గారెలు తింటావా?
ఆ, గారెలా?
ఉమ్.
మీ గారెలా?
ఆ, మా గారెలే.
అవునా, తింటాను మేడం, మంచి ఆకలిగా ఉన్నాయి.
ఉమ్. ఇగో చూడు. ఆ, తిను.
గారెలు మీరేసేనా?
ఆ, నేనే వేసిన ఇంటికాడ. నీలాంటి వాళ్ళకి ఎవరికైనా పెడదామని చెప్పి తీసుకొచ్చిన.
అవునా, పెద్దవి కాదు మేడం, మీరు చూడడానికి ఏమో లాంగ్ ఉన్నారు, గారి చూస్తే చిన్నది ఉంది.
పెద్దగా ఉన్నాయి కదా. మరి నీకు పెట్టుడు ఎక్కువ అనుకుంటే చిన్నది పెద్దది అంటే ఎందుకు, తిను ఎట్లా అట్లా.
అవును, గారి బాగుంది మేడం.
ఆ, బాగుందా?
స్మెల్ కూడా భలేగా వస్తుంది.
బాగుంది, తిని చూడు ఇంకా బాగుంటుంది.
నెయ్యి వేసారు మీరు బాగా.
ఆ, నెయ్యి వేసి నీలాంటి వాళ్ళకి పెడదామని చెప్పి తీసుకొచ్చిన.
అవును
మెత్త మెత్తగా ఉంది చూడు, ముట్టుకో.
అవును, మెత్త మెత్తగా ఉంది, చెయ్యి కూడా దూరిపోతుంది.
ఉమ్. ఆ, అదే తిను.
నాకు పోసిండి మేడం, చట్నీ పోసిండి మేడం, తినేస్తాను ఇవాళ గారి నవ్వులేస్తాను మేడం.
ఏం పోయాలి? చట్నీ పోయాలా? ఆ, ఏ చట్నీ కావాలి? టమాటా చట్నీ కావాలా? ఏ చట్నీ కావాలి?
ఈ ఎర్ర చట్నీ వేయండి మేడం, మీరు కూడా ఎర్రగా ఉన్నారు కదా, అది వేయండి మేడం.
ఎర్ర చట్నీ, ఇది ఎర్రగా ఉంది. ఆ, ఇవ్వటు. ఉమ్, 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 ఉమ్.
ఆ, చాలు మేడం. అబ్బా చాలా భలేగా ఉంది మీ గారి, చాలా బాగుంది మేడం.
బాగుంది కదా? ఆ, బాగుంది.
మీ గారెలు ఎవరికి వేయకండి, నాకే చేసేయండి.
ఎవరికి? సరే, నీకే నీలాంటి వాళ్ళకి వారానికి ఒకరికి పెడుతుంటాను నేను.
మిగిలిపోయినా పర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టండి తిండి. ఈ గారి ఎంత బాగుందో, ఈ గారి చూస్తుంటే నాకేదో చెయ్యాలనిపిస్తుంది, గారి బట్టలు పెట్టాలనిపిస్తుంది మీతో.
ఆ, సరే తిను. బాగుంది తిను. ఏం చేయాలనిపిస్తుంది? అవునా, పెడదాంలే, ఫస్ట్ తిను కడుపు నిండా. ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా మంచిది మేడం. మీ గారి నాకే పెడుతున్నారు, ఎవరు పెట్టలేదు ఇప్పుడు వచ్చి.
ఆ, పెట్టలేదు.
అందరూ బిర్యానీ పెట్టారు కానీ ఇలాంటి గారి బొక్క గారి ఎవరు పెట్టలేదు.
పొద్దు పొద్దుగాల టైంలో కదా, మంచి టిఫిన్ తింటామని పట్టుకొచ్చిన.
అవును బాగుంది మేడం మీ గారిలాగా.
ఆ, ఉమ్, ఆ, సొంత గారి.
సొంత గారి, సొంత పెనమే కదా మీ చేతి.
ఆ, సొంత పేరే మరి, నా చేతులతో కష్టపడి పిండి లోపల ముంచి పైకి ముంచి పైకి తీసేసిన.
సరే మేడం, thank you madam, బాగా చేశారు.
ఆ, ఉమ్, తిను. ఉమ్.
అది ఉందా వాటరు?
ఏది? ఆ, వాటర్ అని అక్కడ పక్కన పెట్టిన.
ఆ వాటర్ తిండి మేడం, మర్చిపోకండి మేడం.
ఆ, సరే తీసుకొస్తా. ఆ, మర్చిపోను.
వాటర్ తిండి, వాటర్తో పాటు గ్లాస్ మందు తిండి
సరే తిను ఫస్ట్. ఏంట్రా ఎదవ, నీకు ఎట్లా కనబడుతుంది? పెట్టి తిండి పెట్టుడు ఎక్కువ అనుకుంటే నీకు మందు కావాలా? ఎదవ తినా.
మేడం. అనవసరంగా గారి పెట్టేది, అందులో మందు ఉంటే భలేగున్ను, నాకెద్దును. అమ్మో బాగుంది. ఆ.